Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో కీలకమైన అంశం పైన చర్చించుకుందాము. ఆ అంశమే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఫిజీ దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని ప్రదానం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ అంశం పైన మనం చర్చించుకుందాం. సహజంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో భారతదేశ అత్యున్నత నేతలకు విదేశాలు ఇచ్చే అత్యున్నత పురస్కారాలు కావచ్చు, లేదా విదేశీ నేతలకు భారత ప్రభుత్వం ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారాలపైన తరచుగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతుంటారు. సో ఈ నేపథ్యంలోనే మరి ఈ అవార్డు యొక్క నేపథ్యాన్ని మనం పరిశీలిద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్గా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2024 ఆగస్ట్ 5వ తేదీ నుండి 2024 ఆగస్ట్ 5వ తేదీ నుండి 6 రోజుల పాటు ఆ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఫిజీ, అలాగే న్యూజిలాండ్, అలాగే తూర్పు తైమూర్ దేశాలలో పర్యటించనున్నారు. సో మనకు సహజంగా ఒక విషయం మనందరికీ తెలిసిందే, విదేశీ నేతలు భారతదేశంలో పర్యటించడం, భారత నేతలు విదేశాలలో పర్యటించడం అత్యంత సాధారణం. ఈ నేపథ్యంలోనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2024 ఆగస్టు 5 నుండి 6 రోజుల పాటు ఫిజీ, అలాగే న్యూజిలాండ్, తూర్పు తైమూర్ దేశాల్లో పర్యటించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆగస్టు 5వ తేదీన ఫిజీ దేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వాస్తవానికి ఫిజీ దేశంలో రాష్ట్రపతి పర్యటించడం ఇదే తొలిసారి అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఆ దేశం తమ దేశంలో ఇచ్చే అత్యున్నత పురస్కారమైన అవార్డు పేరు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పేరుతో ఉంటుంది. ఆ అవార్డు పేరు మనం ఒకసారి బ్రీఫ్గా చూస్తే కంపానియన్ అవార్డు పేరు companion of the Order of Fiji అవార్డుని, ఈ పురస్కారాన్ని ద్రౌపది ముర్ముకు ప్రదానం చేయడం జరిగింది. మరి ఈ అవార్డును ద్రౌపది ముర్ముకు ఆ దేశ అధ్యక్షుడు రతు విలియం మైవలాలి కటోనివేర్ చేతుల మీదుగా ద్రౌపది ముర్ము ఈ అవార్డుని అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె ఆ దేశ పార్లమెంట్ను ఉద్దేశించి కూడా ప్రసంగించడం జరిగింది. అని మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఫిజీ దేశంలో ద్రౌపది ముర్ము పర్యటించడం ఇదే తొలిసారి అని చెప్పొచ్చు. ఈ సందర్భంగా అంటే ఫిజీలో పర్యటనలో భాగంగా ద్రౌపది ముర్ము ఆ దేశ రాజధాని సువా, ఫిజీ దేశ రాజధాని సువాలోని మహాత్మా గాంధీ స్మారక ఉన్నత పాఠశాల ఆవరణలో గాంధీ విగ్రహానికి ద్రౌపది ముర్ము నివాళులు అర్పించడం జరిగిందని చెప్పవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఈ అవార్డు నుండి మనం ఒక బిట్టుని ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. అవార్డు పేరు మరొకసారి కూడా చెప్తాను. అవార్డు పేరు Companion of the Order of ఫిజీని ద్రౌపది ముర్ము అందుకోవడం జరిగింది. అదొకటి. మనం నెక్స్ట్ వీడియోలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ మూడు దేశాల పర్యటనలు, అక్కడ కుదుర్చుకున్న ఒప్పందాలు, అక్కడ కలిసిన నేతలపైన మరో వీడియోను మనం చేయడం జరుగుతుంది. సో ఈ దీంట్లో మన మెయిన్ కాన్సెప్ట్ అవార్డు గురించి. మరిన్ని వీడియోస్ కోసం నా current affairs Ramana Goud current అఫైర్స్ను subscribe చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. So all the best.